బాలకాండము ఇరవై తొమ్మిదవ సర్గము. విశ్వామిత్రుడు శ్రీరామునకు సిద్ధాశ్రమ వృత్తాంతము తెలుపుట. రాఘవ, ఇచ్చట పూర్వము విష్ణుమూర్తి అనేక యుగములు లోపము లేని నిష్ఠతో తపస్సు చేసెను. ఆ తపస్సు చే తాను కోరినవి పొందెను. ఇచ్చటనే వామనుడు కూడా వసించెను. ఆ ఆశ్రమమిది. ఇచ్చట యోగములు ఫలించును. మున్నిచ్చట కశ్యపుడు యోగసిద్ధిని పొందెను. అందరి కోరికలు సిద్ధించుటచే దీనికి సిద్ధాశ్రమమని పేరు వచ్చెను. పూర్వము కోరిన వారి కోరికలనిచ్చు కల్పవృక్షము వోలే విరోచని కుమారుడగు బలిచక్రవర్తి దేవతలను జయించి రాక్షస సమూహము తన్ను సేవించుచుండగా లోకములను నిరాటంకముగా పరిపాలించుచుండెను. అప్పుడు అగ్ని మొదలుగా దేవతలందరూ నిచ్చటకు వచ్చి విష్ణువును గాంచి కడుదీనతో బలిచక్రవర్తి గొప్పగా యజ్ఞము చేయుచున్నాడు. అది ముగియకముందే మీరు వెళ్ళి యా బలిని చూచి మన కార్యమును నెరవేర్పుడు. ఎచ్చటెచ్చటి నుండియో యాచకులు వచ్చుచున్నారు. ఎవరేది కోరినది ఇచ్చుచున్నాడు. అది ఎట్టిదైనా విచారించుటలేదు. నీవు మాయతో వామనాకృతితో దేవతలకు శుభము కలుగునట్లుగా చేయుము. ఓ నారాయణ, ఓ వారిజాక్ష అని ప్రార్థించిరి. ఆ సమయంన అగ్ని తేజస్సు వంటి తేజస్సు గల వాడగు కశ్యపుడను ముని తనయులు కావలననడి కోరికతో శ్రీహరిని గూర్చి కొన్ని వేల సంవత్సరములు అదితితో కలిసి తపస్సు చేయగా లక్ష్మీపతి అయిన విష్ణువు సంతుష్టుడై అతని ఎదుట సాక్షాత్కరించగా ఆయన ఇట్లు స్తుతించెను. పుణ్యతపోమయ, వరదానమూర్తి, భక్తవరదుడమైన నిన్ను చూచుటచే నా జన్మ తరించినది. నిన్ను గన్న సకల ప్రపంచము గన్నట్లే. నీ చరణములే నాకు శరణము అనగా కశ్యపుని చూచి కరుణగలిగిన వాడై నీవు వరములను పొందుట అర్హుడవైతివి. నీవేమి కోరదల్చితివో కోరుకొమ్మనెను. అప్పుడు కశ్యపుడు, ఓ దేవా, అసురవైరి నాయందు వరదుడవైన నాకీ వరమును నిమ్ము. అదితియందు నీవై నా కుమారుడుగా జన్మించి ఇంద్రునకు సోదరుడువై దేవతలను కాపాడుము. నా తపమిచ్చట సిద్ధించినది కావున దీనికి సిద్ధాశ్రమమని పేరు గలుకుగాక అని పలుకగా తదాస్తు అని వెంటనే చని శ్రీమన్నారాయణుడు ఎంతో గారవముతో వామనాకృతితో అదితి గర్భమందు ఉదయించెను. అట్లు పుట్టినవాడై విరోచననందనుడు యజ్ఞము గావించుచు యజ్ఞశాలకు జని బలిచక్రవర్తితో, అసురేంద్ర, భూమి నిమ్మని యాచించుచున్నాను అని అడిగెను. బలి సమ్మతించి ఇయ్యగడంగెను. వామనుడు దానము పుచ్చుకుని భూనభోంతరాళమంతయును నిండెను. బలియును మూడు లోకంబులను వామనున కర్పించెను. మునులెల్లరూ మేలుమేలని పొగిడిరి. దేవతల కష్టములు తొలగెను. శ్రమలు తొలగించుని ఆశ్రమమున వామనుడు నివసించెను. రామ, నేనును కమలాహృదయేశ్వరుడగు విష్ణుమూర్తి యొక్క పదపద్మములందలి భక్తితో నిచ్చట నివసించుచున్నాను.
ఇచ్చటికా రాక్షసులు వచ్చి యజ్ఞవిఘ్నము గావించుచున్నారు. నీవు వారిని వధింపవలెను. నాయన రామచంద్ర, భవ్యమైన నా యాశ్రమమును చూడనింక వెలుదుము. రామ, ఆ యాశ్రమము నాకెటువంటిదో నీకు నటువంటిదేయని భావింపుము అని పలికి విశ్వామిత్రుడు ప్రీతితో రామలక్ష్మణులను దోడుకొని శ్రమతీరునట్లుగా మంచు తొలగిన చంద్రుడు పునర్వసు సమేతుడై వచ్చు మాడ్కిని తన ఆశ్రమము ప్రవేశించెను. అట్లు వచ్చిన వారిని ఆశ్రమంలోనున్న మౌనులు చూచి ఎదురు వచ్చి విధివిహితముగా వారి మువ్వురకు నాతిధేయమిచ్చిన స్వీకరించి విశ్రమించిరి. ఆ సమయంన రాముడు విశ్వామిత్రుని చూచి ఇట్లనెను, మౌనీంద్ర, యజ్ఞదీక్ష గైకొనుము. మేము జాగ్రత్తగా యజ్ఞవిఘ్నము కాకుండా చూచెదము. సిద్ధాశ్రమమను పేరు సార్థకమగునట్లు జరిగింపుము. రాఘవుడిట్లు చెప్పగా నియమముతో మౌని వేకువనే యజ్ఞదీక్షను దాల్చిన వాడయ్యను. రామలక్ష్మణులను సంధ్యావందనాది కృత్యములనర్చి యజ్ఞరక్షణ పరులై మునికి నమస్కరించిరి. బాలకాండము ఇరవై తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.